శ్రీశైలం జలాశయానికి మరోసారి వరద ఉధృతి పెరిగింది. ప్రాజెక్టు 7 గేట్లు 10 అడుగుల మేర ఎత్తివేశారు. దిగువ నాగార్జున సాగర్ కు వరద నీటిని క్రస్ట్ గేట్ల ద్వారా విడుదల చేస్తున్నారు. కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతూ పాలపొంగుల గేట్లపై నుంచి వరద నీరు జాలువారుతూ నాగార్జున సాగర్ వైపు ఉరకలేస్తోంది. ఎగువ పరివాహక ప్రాంతాలైన జూరాల, తుంగభద్ర నుంచి శ్రీశైలం జలాశయానికి ఇన్ఫ్లోగా 1,57,458 క్యూసెక్కులు ఉండగా అవుట్ఫ్లో 2,60,401 క్యూసెక్కుల వరద నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు.
అయితే శ్రీశైలం జలాశయం పూర్తి స్థాయి నీటి మట్టం 885 అడుగులు కాగా ప్రస్తుతం పూర్తి స్థాయిలో గరిష్ట స్థాయికి చేరుకుని 884.4 అడుగులుగా ఉన్నది. పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం 215 టీఎంసీలు కాగా ప్రస్తుతం 212.4385 టీఎంసీలుగా నమోదైంది. శ్రీశైలం కుడి ఎడమగట్టు జల విద్యుత్ కేంద్రాలలో విద్యుత్ ఉత్పత్తి పూర్తి స్థాయిలో కొనసాగుతున్నది. అయితే ఈ వర్షాకాలం సీజన్లో ఈ ఏడాది డ్యామ్ గేట్లు ఎత్తడం ఆరవసారి.